కూడా నీవు కలిగి ఉన్నటువంటి రుగ్మతల వల్ల అపవిత్రత వల్ల లేదా సైతాల యొక్క తత్వం వల్ల కోపం కావచ్చు ద్వేషం కావచ్చు పగబట్టే తత్వం కావచ్చు అసూయ కావచ్చు కలతలు కావచ్చు కలహాలు కావచ్చు అనుమానం కావచ్చు అపార్థం చేసుకోవడం కావచ్చు లేదా అపవిత్రత కావచ్చు లేదా కూతురు మాట్లాడడం కావచ్చు లేదా మాటి మాటికి నిందించడం కావచ్చు అష్టమాలు గొడవపడే తత్వం కావచ్చు గిల్లి కంచాలకు దిగే వ్యక్తిత్వం కావచ్చు ఇవన్నీ కూడా నీకు నీ కుటుంబానికి ప్రమాదం వాటిని జయించాలి అవి ఉన్నంత కాలం నీ కుటుంబంలో శాంతి సమాధానం ఉండదు దాని మీదకు అర్థమైంది ఏమిటంటే నా చుట్టూ శత్రువులు ఉన్నారు వాళ్ళని అలాగే ఉండనిస్తే నా దేశానికి దేశ ప్రజలకు ప్రశాంతత ఉండదు కాబట్టి వారందరినీ గెలి గెలవాలి ఉత్తరాలు వెళ్ళాడు ఉత్తరాన ఉన్నటువంటి దేశాన్ని గెలిచాడు దక్షిణానికి వచ్చాడు దక్షిణంలో ఉన్న దేశాన్ని గెలిచాడు తూర్పు దేశాన్ని పడమర దేశాన్ని చుట్టూ ఉన్న దేశాలన్నింటినీ గెలిచి ఎవరు కూడా తన దేశం మీదకు రావడానికైనా కన్నెత్తి చూడడానికైనా అవకాశం ఉండకూడదు అని చెప్పేసి చాలా ప్రయాసపడ్డాడు పోరాడాడు ప్రాణాలకు తెగించాడు ప్రజలను కాపాడే ప్రయత్నం చేశాడు ప్రశాంతమైనటువంటి పరిపాలన ఇచ్చాడు చక్కని మాట రాయబడింది బైబిల్లో ఎనిమిదవ మంచి మీద అందరి మీద డావ్యూషి తన జనులు అందరినీ నీతి న్యాయములను బట్టి ఏదో ఉండేది దావ్యూలో పరిపాలన చేసినప్పుడు నీతిగా పరిపాలన చేశాడు తను నీతిగా జీవించాడు న్యాయంగా జీవించాడు అలాగే ప్రజలకు పరిపాలన ఇవ్వడం వల్ల ప్రశాంతంగా ప్రజలు నివసించారు సోదరుడా నీ వల్ల నీ ఇంట్లో ప్రశాంతి ఉండాలి అమ్మ సహోదరి వింటున్నావా నీ వల్ల నీ ఇంట్లో శాంతి సమాధానం ఉండాలి నా భర్త వల్ల నాకు ఏమాత్రం శాంతి సమాధానం లేదండి నా భార్య వల్ల ఏమాత్రం నాకు శాంతి సమాధానం లేదు నరకం చూపించేస్తూ ఉంది నరకం చూపించేస్తా ఉన్నాడు తమ్ముడు చెడు అమ్మ నాన్న నీ వల్ల నరకం అనుభవించడానికి వీలు కొడుకులు అన్నాను కానీ వాడు నరకం చూపించేస్తున్నాడు కూతురుని అన్నాను కానీ నరకం చూపించేస్తుంది బయటికెళ్ళిందంటే బయటకు వెళ్ళాడంటే ఇంటికి వస్తాడో లేదో తెలియదు ఎలా వస్తాడో ఎవరితో వస్తాడో ఎవరితో వస్తుందో ఏం తీసుకొస్తుందో ఇంటి మీదకి భయం భయంగా మేము జీవిస్తున్నామని చెప్పి ఏ తల్లి ఏ చల్లి తమ్ముడు చలిని గురించి భయపడడానికి వీలైన నేను కన్నందుకు అమ్మ నాన్నకు ప్రశాంతత ఉండాలి నిన్ను కన్నందుకు అమ్మ నాన్నకు సుఖం ఉండాలి సంతోషం ఉండాలి అంతేగాని సైతాలు తావించి సైతాలు చేతుల్లో నీ జీవితాన్ని పెట్టి ఇష్టానుసారంగా జీవించి అందరి చెల్లెలుగా జీవించి అందమైన పనులు చేసి అందమైన స్నేహితులతో తిరిగి అండమైన ప్రేమ కావాలని చెప్పి అమ్మకు నాన్న ఆహ్వానం తీసుకురావడం కానీ వాళ్ళున్నటువంటి గౌరవాన్ని మర్యాదను పాడు చేయడం కానీ అది ఏ కూడా కొడుకు కాబోతున్నారు నీకు తండ్రి అయితాను నీ తల్లిని తల్లిని సన్మానించైబుల్ సగం స్థూ అలా సన్మానించేవాడు దీర్ఘాయుష్ పొందుకుంటాడని బైబుల్లో ఉంది తమ్ముడు దీర్ఘాయుష్మూ కావాలంటే మంచి ఆరోగ్యం కలిగి ఆయుష్ పోసుకోవాలంటే అమ్మను నన్ను నేర్పించడం మాని అమ్మకు నాన్నకు సంతోషాన్ని పంచి పెడుతుంది దాని మీద ఏం వచ్చిన ఏం చేశాడు చూస్తున్నాం తన చుట్టూ ఉన్న దేశాలను దేశాలను అణిచివేశాడు తన దేశాన్ని ప్రశాంతతలు ఇచ్చాడు యథార్థంగా జీవించాడు నీతిగా జీవించాడు నీతిగా పరిపాలన చేశాడు ప్రజలకు సువర్ణ కాలాన్ని అందించాడు ఎందుకంత అద్భుతమైన రాజుగా దావీదు భర్తించాడంటే దావీదు స్వతహాగా చాలా మంచివాడు దావీదు స్వతహాగా మంచి మనుషులతో వాడు భర్తగానో కానీ మంచివాడుమైతే భార్యలనో కానీ మంచిగానే అయితే నీ కుటుంబం చాలా బాగుంటుంది నీ భార్య చెప్పగాలి కానీ నా భర్త చాలా మంచివాడు నీ భర్త చెప్పగాలి కానీ నా భార్య చాలా మంచిది చాలా మంచిది కాబట్టి నా కుటుంబం ప్రశాంతంగా ఉంది సుఖంగా ఉంది నా చాలా మంచివాడు నా గుర్తులు చాలా మంచిది అని తమ్ముడు వచ్చేది నీ గురించి అమ్మ చెప్పగలిగితే అది నిజంగా గొప్ప భాగ్యం గొప్ప ధన్యత దామీదు చాలా అంటే చాలా అంటే చాలా మంచివాడు ఎందుకు దా అంత అతను తెలుసా మీకు బైబల్ సర్వీస్ ఉంది దావీదు ఏ హృదయం హృదయా అని అతను తెలుసా దావీదు కలిగి హృదయం దేవుని హృదయం అంటారు దేవుడు ఎలా ఆలోచిస్తారో దావీలు అలాగే ఆలోచిస్తాడు దేవుడు దేవుడు ఏం చేయాలనుకుంటాడు దావీలు అలా ఏం చేయాలనుకుంటాడు దేవుడు కూడా తత్వం ఏమిటో వ్యక్తిత్వం ఏమిటో దావీలో కూడా అదే తత్వం వ్యక్తిత్వం కనిపిస్తుంది దావీలు చూసినప్పుడు దేవుడు మురిసిపోయాడు కారణం ఏమిటంటే ప్రవర్తనటువంటి సమయం తట్టునాడు నా చిత్తానుసారమైనటువంటి వాణిని నేను కనుగొన్నాను నా హృదయానుసారమైన వాణిని నేను కనుగొన్నాను అతనే ఈ దేశానికి రాజుగా వీక్షిస్తాను సరే తన చిత్తానుసారమైన తన హృదయానుసారమైనటువంటి ఒకరిని కనుగొన్నాడట అతన్ని రాజు చేస్తాడట రైట్ రాజు కావాలి అంటే యోగ్యత కూడా కావాలి కదండి దేశాన్ని పరిపాలించే ఉన్నత స్థితికి చేరాలి అని అంటే తనకు అర్హత కావాలి కదండి సముద్రీ సముద్రంలో దేవుడు ఒక వ్యక్తిని హింసించాలి అని అంటే కావలసిన అర్హత దేవుడు ఆశించినట్టుగా దేవుని దేవు చిత్తానుసారంగా జీవించటం దావి దేవుడు రాజుని పుట్టాడా రాజు మిషన్లో పుట్టాడా లేదంటే దావితూ బాలేరుగా బాలేరు పని పనిచేశాడు పాలేరు ఏం చేస్తారు పశువులను నేపుతారు తావితూ అదే పనిచేట వాళ్ళైనా పశువులను కావరు గొడవలు నేపుకునేవాడు కానీ మంచి మనసున్నవాడు సహోదరి సహోదరులు ఈరోజు ఏం పని చేస్తున్నావు నేను ఏం చేస్తున్నాను ఎన్నికల్లో పని చేస్తున్నారు ఇస్త్రీ చేసుకుంటారు పాచిపల్లిగా ఉంటారు వడ్రంగిగా ఉంటారు ఆఫీస్ బాయ్గా ఉంటున్నారు ఏదో చిన్న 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 ఉద్యోగం చేసుకుంటున్నారు కూరగాయలనుకుంటున్నారు షాప్లో సేల్స్ గా సేల్స్ బాయ్గా ఉంటున్నారు హోటల్లో రెస్టారెంట్లో ప్లేట్లు క్లీన్ చేస్తున్నారు నువ్వు ఏం చేస్తున్నావు అని నా దేవుడికి అవసరం కా నువ్వు ఏ మనస్సు కలిగి ఉన్నావు అదే నా దేవుడికి కావాలి నీ మనస్సు మంచిదైతే నీ మనస్సులో మంచితనం ఉన్నట్లయితే మంచి వ్యక్తిత్వం ఉన్నట్లయితే దానినే దేవుడు చూసి నిన్ను దీవిస్తాడు నీ బిడ్డలను బహుగా ఆశీర్వదిస్తాడు యథార్థవంతులను పలుపరుచుటో కలు దృష్టి లోకమంతా సంచరిస్తుంది సమగ్ర సమగ్రి నీ బిడ్డలకు ఇవ్వగలిగినటువంటి ఆస్తి తెలుసా తెలుసా ఏమిటో ఇల్లుగా నీ బిడ్డలకు ఇవ్వగలిగిన ఆస్తి అంతస్తుగా మరి మంచితనం నీ మంచితనమే నీ కుటుంబానికి జీవించడానికి దేవునికి అవుతుంది నీ యథార్థమైన జీవితమే నీ కుటుంబాన్ని నీ వంశాన్ని కాబోతున్న తరాలను ఆశీర్వదించడానికి ఆధారము నీ యథార్థత ఆస్తిపాస్తులు కానే కావు యథార్థత లేకుండా నువ్వు ఆస్తిపాస్తులను సంపాదించిన అవి బిడ్డను సంవత్సరాలను హరించేస్తారు పది సంవత్సరాలు ఖాళీ చేసి పడేస్తారు నువ్వు ఎంతైనా ఆస్తి సంపాదించు బిడ్డలకు ఇచ్చి వెళ్ళు తగలేసేవాళ్ళు ఎంతమంది ఉంటారో ఒకసారి ఆలోచించాలి నీ బిడ్డలకు ఆశీర్వాదంగా మారుతుంది నీ వంశానికి ఆశీర్వాదంగా మారుతుంది నావీ అధ్యాత్మతుడు నీతి కలిగిన వాడు మించి చాలా మంచివాడు అండి యొక్క జీవిత చరిత్రలో రెండు అధ్యాయాలు కేవలం తన మంచితనం కోసం రాయబడినాయి తొమ్మిదవ అధ్యాయంలో మనం చూస్తున్నాం ఏమిటో చూద్దామండి యోగా బట్టి నేను ఉపకారము చూపుటకు సౌను కుటుంబంలో ఎవరైనా కదా యోనాథాను బట్టి నేను మంచితనము చూపించుటకు ఉపకారము చేయుటకు ఎవరైనా బ్రతుకున్నాడా యోనాథాను సౌలు అనే రాజు యొక్క కొడుకు దావీది యొక్క మంచి స్నేహితుడు యోనాథాను బ్రతుకున్నాడా లేడండి చచ్చిపోయాడు కానీ చనిపోయినా సరే దావీ ఏమంటున్నాడో తెలుసా నా స్నేహితుడైనటువంటి యోనాథాను బట్టి కుటుంబంలో ఎవరైనా పంచుకుంటే వాటిని ఉపకారం చేయాలి ఎందుకయ్యా అంటే యోనాచారు ఒక మంచి స్నేహితుడు తండ్రులు తదిలో మరణ చుట్టున మంచి స్నేహితులను కలిగి ఉండండి మీ పిల్లలకు మంచి స్నేహితులను పరిచయం చేయాలి ఆస్తి కంటే అంతస్తు కంటే గొప్ప ఆశీర్వాదాన్ని పంచగలిగింది మంచి స్నేహం దా దావీదుకు ఒక మంచి స్నేహితుడు ఉండేవాడు యోనాచార్యు యోనాథన తన కుటుంబానికి ఇచ్చిన భాగ్యమైన తెలుసా మంచి స్నేహితుడు ఇచ్చాడు యోనా మంచి స్నేహితుడు దావీకు దోనార్థన మంచి స్నేహితుడు సౌలు మంచోడు కాదు కాబట్టి మంచి స్నేహితులేరు నువ్వు మంచి వాడివైతే నీకు మంచి స్నేహితులు ఉంటారు నువ్వు మంచి దానివైతే మంచి స్నేహితులు ఉంటారు మంచి స్నేహితులు అంటే పోయిన వారం కలిసి ఈరోజు కలిసి దీని రేపు పొద్దున అంత కరిగిపోయిన తర్వాత అయిపోయేవాళ్ళు కాదు మంచి స్నేహితులు అంటే నీతో పాటు సుదీర్ఘ కాదు అంటే కలిసినప్పటి నుంచి కట్టు మూసేంత వరకు నీతో నిలబడే మంచి స్నేహితులు